జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఇరవై తొమ్మిదవ భాగము. వర్షాకాలము పూర్తి అయింది. శరదృతువు ప్రవేశించింది. ఆకాశం నిర్మలమైంది. కానీ సుగ్రీవుడు ఇంకా కామభోగాల్లో మునిగి తేలుతున్నాడు. అంతఃపురం విడిచి రావడం లేదు. స్త్రీల సాచర్యంలోనే గడుపుతున్నాడు. తన భార్య రుమతోనూ తన అన్న భార్య తార సాచర్యంలోనూ ఆనందంగా గడుపుతున్నాడు. అంటే వాలి చనిపోయిన తర్వాత వాలి భార్య తార సుగ్రీవుని వశమైందని అర్థమవుతూ ఉంది. మరి వాలి చేసిన తప్పే సుగ్రీవుడు చేస్తున్నాడు కదా. అంటే సుగ్రీవుడు బ్రతికి ఉండగానే వాలి సుగ్రీవుని భార్య రుమను అనుభవించాడు. కానీ సుగ్రీవుడు వాలి చనిపోయిన తరువాత వాలి భార్య తారను అనుభవించాడు అని మనం అర్థం చెప్పుకోవాలి. సుగ్రీవుడు కనీసం మంత్రులకు కూడా దర్శనమివ్వడం లేదు. కార్యభారమంతా మంత్రులకు అప్పచెప్పాడు. ఇంకా ఎవరి వల్ల తనకు ఆపద లేదు అని నిర్భయంగా స్వేచ్ఛగా విహరిస్తున్నాడు. సుగ్రీవుని వ్యవహారము హనుమంతునికి నచ్చలేదు. రామునికి ఇచ్చిన మాట, చేసిన వాగ్దానము సుగ్రీవునికి గుర్తు చేయాలి అనుకున్నాడు. సుగ్రీవుని వద్దకు పోయి ఇలా అన్నాడు: ఓ రాజా, నీవు రాముని మూలంగా ఈ రాజ్యమును కీర్తిని సంపాదించుకున్నావు. ఇంక నీవు నీ మిత్రుడు రామునికి ఇచ్చిన మాటలను నిలబెట్టుకోవలసిన సమయము ఆసన్నమైంది. నీవు రాముని కార్యమును నిర్వర్తించాలి.
మిత్రుల విషయంలో బాగా ప్రవర్తించేవాళ్ళు కీర్తిమంతులు అవుతారు. ఒక రాజుకు తన కోశాగారము, సైన్యము, తన మిత్రులు, తన ప్రభుత్వము ఈ నాలుగు అత్యంత ముఖ్యమైనవి. అందుకని నీ మిత్రుడు రామునికి ఇచ్చిన మాటను నెరవేర్చు. మిత్రుడికి ఇచ్చిన మాట నెరవేర్చని వాడు అన్ని కష్టాలను ఎదుర్కొంటాడు. రాజా, ఏ కార్యము చేసినా సకాలంలో చేయకపోతే తరువాత ఎంత గొప్పగా చేసినా దానికి ఫలితముండదు. పైగా ఆ పని చెయ్యనట్టే అవుతుంది. ఓ రాజా, రాముని కార్యం చేయడంలో ఇప్పటికే కాలం మించిపోయింది. ఇప్పటికైనా రామకార్యంలో నిమగ్నమవు. వానలు తగ్గిపోయాయి. సీతాన్వేషణ ప్రారంభించడానికి ఇప్పటికే సమయం దాటిపోయింది. వానాకాలం ఆగిపోయింది. సమయం మించిపోయింది అని రామునికి తెలిసినా నిన్ను తొందరపెట్టడం మంచిది కాదని రాముడు నీ కోసం ఎదురుచూస్తున్నాడు. రాముడు నీకు మేలు చేశాడు. తిరిగి రాముడికి మేలు చేయడానికి ఆలస్యం చేయడం మంచిది కాదు. రాముడు వచ్చి నీ మాటను నీకు గుర్తు చేసే వరకు ఆగకు. అప్పటిదాకా ఆగితే నీవు కావాలని ఆలస్యం చేసినట్టు అవుతుంది. ఓ రాజా, నీకు ఏ సహాయము చేయని వారికి కూడా నీవు సాయం చేస్తావు కదా. మరి నీకు ఇంత సహాయం చేసిన రామునికి సాయం చేయడంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? వానరులను పిలిచి వారికి సీతాన్వేషణకు ఆదేశాలు ఎందుకు ఇవ్వడం లేదు? రాముడు తన బాణములతో దేవతలను రాక్షసులను అంతమొందించగల సామర్థ్యము కలవాడు. కానీ నీ సహాయం కొరకు ఎదురుచూస్తున్నాడు. నీవు చేసిన ప్రతిజ్ఞను నెరవేరుస్తావా లేదా అని వేచి ఉన్నాడు. కాబట్టి ఓ వానరరాజా, నీకు ముందుగా ఉపకారము చేసిన రామునికి ప్రత్యుపకారము చేయడానికి ఉద్యమించు. మేమందరము నీ ఆజ్ఞ కొరకు ఎదురు చూస్తున్నాము. నీ ఆజ్ఞ అయితే మేము భూమి ఆకాశాలను గాలించి సీత జాడ తెలుసుకుంటాము. నీ ఆధీనంలో ఒక కోటి కంటే ఎక్కువ సంఖ్యలో వానరులున్నారు. వారిని రామకార్యమునకు తగిన విధంగా నియోగించు, త్వరపడు అని హితబోధ చేశాడు హనుమంతుడు. తన మంత్రి అయిన హనుమంతుని మాటలను శ్రద్ధగా విన్నాడు సుగ్రీవుడు. వెంటనే నీలుడిని పిలిపించాడు. సీతాన్వేషణ కొరకు వానరసేనలను అన్ని దిక్కుల నుండి కిష్కిందకు రప్పించమని ఆదేశాలు ఇచ్చాడు. సమస్త వానరసేనలను తన ముందు నిలపమని ఆదేశాలు ఇచ్చాడు. పదిహేను దినములలో వానరులందరూ కిష్కిందకు చేరుకోవాలి. ఆ గడువు మించితే మరణదండన విధించబడుతుంది అని వానరులను ఆదేశించాడు. హనుమంతుణ్ణి, అంగదుడిని, కొంతమంది వానర ప్రముఖులను కలుసుకోమని ఆదేశించాడు. ఆ ప్రకారముగా ఆదేశాలిచ్చిన సుగ్రీవుడు అంతఃపురమునకు వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణం కిష్కింధాకాండ ఇరవై తొమ్మిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.